భక్తి అనేది దేవుడి మీద గల పరమమైన ప్రేమ, నిబద్ధత, విశ్వాస మరియు సమర్పణ. మన భారతీయ శాస్త్రాలలో భక్తిని ముఖ్యంగా నాలుగు రకాలుగా విభజించారు. ఇవి ప్రతి వ్యక్తిలో ఆధారంగా ఉంటాయి. ఆర్తభక్తి, కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి రక్షణ కోసం పిలిచే భక్తి. జిజ్ఞాసు భక్తి, దేవుణ్ణి నిజస్వరూపం తెలుసుకోవాలనుకునే భక్తి. ఆర్తార్థి భక్తి, ధనం, విజయాలు వంటి కోరికల కోసం ప్రార్థించే భక్తి. జ్ఞాని భక్తి, దేవుడు సర్వాంతర్యామి అని తెలుసుకుని జీవించే భక్తి అత్యున్నతమైనది. ఒకరోజు గర్గాచార్యుడు నందుడు వసుదేవుల వద్దకు వచ్చి ఇలా అన్నాడు. ఈ బాలుడు సాధారణవాడు కాదు. ఇంతలోనే నారాయణత్వం ప్రతిఫలిస్తుంది. ఇతడు లోకానికి మంగళకరుడవుతాడు. ఇది విన్న వసుదేవుడు ఆనందంతో ముంచిపోయి, అవును, మా కుమారుడు నిజమైన మహాత్ముడే అని చెప్పాడు. అయితే యోగేశ్వరుని మార్గం అలవాటుగా ఉండదు. యోగసాధన లేకుండా సాధారణ మనిషికి దేవతత్వాన్ని తెలుసుకోవడం కష్టం. అయితే నందుడు పరమభక్తుడు. అతని హృదయంలో శ్రీకృష్ణుడితో ఏకత్వముంది. ఎప్పుడూ తన మనస్సులో కృష్ణుడిని ధ్యానిస్తూ ఉండేవాడు. అందుకే పరమాత్ముడు నందుని ప్రేమలో, అతని భక్తిలో తానెక్కడో ప్రతిఫలించాడు. ఒకరోజు కృష్ణుడు, బలరాముడు నాలుగు కాళ్లతో పాకుతూ ఉండగా ఇంద్రుడు సహా దేవతలంతా ఆశ్చర్యపోయారు. వైకుంఠంలో లక్ష్మీదేవి కూడా ఆనందంతో మురిసిపోయింది. పాకుతుండగా యశోదమ్మ ప్రేమతో పాపుండలు, బొబ్బట్లు పెట్టింది. చిన్న అడుగులు వేస్తూనే అరిసెలు, వడలు వడ్డించింది. ఏకంగా ఆయించుమించుగా ఇల్లు ఉత్సవమే అయింది. గ్రామమంతా సంతోషంతో నిండిపోయింది. దానాలు, వంటలు, కానుకలు పండుగలా జరుపుకున్నారు. ఎందుకంటే కృష్ణుడి తాకిడితో యశోదమ్మ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ప్రవహించింది. కృష్ణుడు యశోదమ్మ పాలు తాగేవాడు, బలరాముడు రోహిణి పాలు తాగేవాడు. వీరిద్దరినీ చూస్తే యోగులు దర్శనం చేసినట్లుండేది. ఆ చిన్న రేపల్లె అంతా భక్తి, ప్రేమ, ఆనందలాతో నిండిపోయింది. ఒకరోజు కృష్ణుడు అవ్వా అవ్వా అని పలకడం మొదలుపెట్టాడు. సాధారణంగా పిల్లలు మొదట అత్తా అని అంటారు. కాని కృష్ణుడు అవ్వా అని మొదలుపెట్టాడు. ఎందుకంటే శాస్త్రం చెబుతుంది, అవ్వా అని పిలిస్తే అది దుష్టశక్తులకు గండమవుతుంది. తన మామ కంసుడు వంటి దుష్టుడికి గండం చేయడానికి కూడా కృష్ణుడి ఈ మాట ఒక ఆయుధమయ్యింది. అందుకే ఆయన అవ్వా అని మొదట నేర్చుకున్నాడు. అప్పుడు అక్కడ ఉన్న అవ్వలు సంతోషంతో ఉప్పొంగిపోయి యశోదమ్మను చూసి, యశోద, నీ కొడుకు మమ్మల్ని అవ్వా అవ్వా అని పిలుస్తున్నాడు అని ఆనందించారు. కృష్ణుడి చిన్న బొమ్మ మెడలతో చిరునవ్వుతో అవ్వలను చూస్తూ అవ్వా అని పలికినప్పుడు వారి హృదయాలు ప్రేమతో నిండిపోయాయి. అప్పుడు కృష్ణుడు బలరాముడు చిన్న చిన్న అడుగులు వేస్తూ నెమ్మదిగా నడుస్తున్నారు. ఆ చిన్ననాటి అందమైన చిలిపితనంతో నిండిన క్షణం అందరికీ మంగళప్రదమైంది.
శివునికి విష్ణువుకి తేడా లేదు. వేదమంతా ఇదే చెప్పింది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే. శివుడు విష్ణువే, విష్ణువు శివుడే. ఎవరికైనా నమస్కరిస్తే ఇద్దరికీ నమస్కరించినట్టే. కాని కొందరు అజ్ఞానులు శివకేశవులను వేరు అంటారు. ఎప్పుడూ ఇద్దరూ ఒకటే అని తెలుసుకుంటారు. ఒకసారి కృష్ణుడు ఆడుకుంటూ మట్టిని తన శరీరానికి పూసుకున్నాడు. ఆ మట్టి వాడిని విభూతి పూసుకున్న శివుడిలా చూపించింది. ముద్దుగా మట్టి చారలు ఆయన నుదుటిమీద, చేతులమీద పడటంతో శివుని రూపంలోనే కనిపించాడు. యశోదమ్మ ఆయన నుదుటి మీద చందనం వేసింది. ముత్యములు, మట్టి చందనం ఇవన్నీ కలిసి చంద్రకళలు, పాముల చర్మాలు లాంటి దర్శనమిచ్చాయి. ఆ చిన్న కృష్ణుడు ఆడుకుంటూ ఇతరులకు భగవద్గీత చెప్తున్నట్టు భావజాలమిచ్చాడు. శివుడు, విష్ణువు ఇద్దరూ ఒకే పరమాత్మ. బాలకృష్ణుడు పెద్దగా గంభీరంగా ఉండేవాడు కాదు. ఎల్లప్పుడూ పరిగెత్తుతూ అందరి ఇళ్లలో ఆడుకునేవాడు. ఏ ఇల్లు అన్నా ఒడ్లో పడతాడు. యమల ఇంట్లో, పొల్లమ్మ దగ్గర, యశోదమ్మ దగ్గర, రోహిణి ఇంట్లో, కనకాంబరమ్మ, పీతాంబరమ్మ ఇంట్లో కూడా కనిపిస్తాడు. అమ్మలకు తెలియకుండా మస్కాగొట్టి, బురిదిగొట్టి పాలు, పెరుగు, వెన్న, నెయ్యన్నీ రుచి చూస్తాడు. తిన్నాక చేతులు తుడుచుకుని ఏం జరగలేదన్నట్టు యశోదమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా పాలు తాగాలి, వెన్న తినాలి అని పాపల్లా నటిస్తాడు. అప్పుడు యశోదమ్మ ప్రేమతో చెప్పుతుంది, బాబూ పొద్దునుంచి ఏమీ తినలేదుగా, రా తినునా బంగారం. కృష్ణుడు ఆ ప్రేమలో మునిగి పల్చగా చిలిపిగా తిరిగి అలసిపోతాడు. ఎందుకంటే జగత్తంతా తన లోపలి ఉంచుకునే పరమాత్ముడు కదా. కాని ఈ లోకంలో చిన్న బాలులా పాలు వెన్న పంచుకుంటూ ప్రేమలు పంచుతాడు, ఆనందాన్ని నింపుతాడు. గోకులంలో అల్లరి వినిపిస్తే గోపికలందరూ యశోదమ్మ వద్దకు పరుగెత్తి వస్తారు. యశోదమ్మ, నీ కృష్ణుడే మాయగాడు. మేము పెరుగు కలుపుతుంటే బయటే పాలు, పెరుగు, వెన్న అన్నీ పాడు చేస్తున్నాడు. యశోదమ్మ ఆశ్చర్యం, మా కృష్ణుడా ఇంట్లో నుంచే వెరడనే లేదు కదా. ఇంటి సామాన్లు బాగుండవు, ఆవులు పాలు ఇవ్వవు, దూడలు పాలు తాగేస్తాయి. అవి నిజమే, ఎందుకంటే కృష్ణుడు సాధారణ పిల్లవాడు కాదు. ఈ జగత్తంతా తనది అని తెలిసిన పరమాత్ముడు చిలిపితనంతో లోకానికి ప్రేమపాఠం చెప్తున్నాడు. శ్రావణమాసం వచ్చిందని అందరూ పసుపు కుంకుమతో గోడలకి బొట్లు పెట్టి పూజలు చేశారు. కాని కృష్ణుడు ఆ గోడలకే విభూతి పూసి నాకంటే ఎవరు గొప్పవారు అన్నట్టు చిలిపంగా నవ్వాడు. మరొకరోజు గోపికలు వెన్న పాలు ఉట్టిలో ఎత్తుగా కట్టిపెట్టి ఇప్పుడైనా ఈ మాయగాడు తినలేడు అని వెళ్ళపోయారు. కృష్ణుడు రోళ్లు పోసి వాటిమీద ఎక్కి ఉట్టిని అందుకుని గోపికలు వచ్చి చూశారు. అయ్యో, ఎవడు ఈ మాయగాడు అని ఆశ్చర్యపడ్డారు. ఇంకా యశోదమ్మ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. నీ బాబు ఇంకోసారి పాలు దొంగిలిస్తే నువ్వే చూస్తావు. కాని మాయగాడు ఎప్పుడూ పట్టుబడలేదు. తలుపులు మూసినా లోపలికి వచ్చేస్తాడు, తిన్నాక మాయమైపోతాడు. అందుకే గోపికలు చెప్తారు, ఇతను పిల్లాడు కాదు, మాయామనుష్యుడే.
కాని భక్తులకు తెలుసు, ఈ పిల్లాడు ఎవరో కాదు, సర్వేశ్వరుడు కృష్ణుడు. ప్రతి అల్లరిలోనూ ప్రేమ, మోహం, మాయ. గోకులంలో గోపికలు పెద్ద ఆగ్రహంతో యశోదమ్మ వద్దకు వచ్చి ఇలా ఫిర్యాదు చేశారు. అమ్మా, నీ కృష్ణుడు మా పాలు పెరుగు అన్నీ మాయం చేస్తూ తిరుగుతున్నాడు. మా గోవులు పాలు ఇవ్వడం లేదు. మా ఇళ్లలో పాలి మెదలు ఉండడం లేదు. నీ మాయగాడు వాటినే దొంగిలించి ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. యశోదమ్మ ఆశ్చర్యపడి అడిగింది, మా కృష్ణుడు ఒక్కడే పాలు తాగినా సరే ఇన్ని ఎలా తాగుతాడు? పాలు జీవాత్మ, ఉడికించడం సాధన. పెరుగు గురువుబోధతో మారిన జీవుడు. వెన్న సాధన ఫలితంగా లభించే జ్ఞానం. కృష్ణుడు ఆ వెన్న జ్ఞానసారం తీసుకుంటాడు. అది తీసుకున్నాక శరీరం ఘటము అవసరం ఉండదు. అందుకే ఆయన ఘటాన్ని పగలగొట్టి ఆత్మను విముక్తిని వైపు నడిపిస్తాడు. కథలో గోపికలు అబ్బురపడ్డారు, ఎందుకంటే వారు తమ పాలు కోల్పోయారు. అసలు వాళ్లకు తెలియనిది, కృష్ణుడు ఆ పాలను జ్ఞానరూపముగా మార్చి భక్తుల హృదయాల్లో చైతన్యముగా నింపుతున్నాడు. అందుకే ఆయన నవనీత ప్రియుడు, ఆత్మజ్ఞానాన్ని చోదిలా సేకరించి ప్రేమగా ప్రసాదించే పరమాత్ముడు. ఒకరోజు బలరాముడు యశోదమ్మ దగ్గరకు వచ్చాడు. అమ్మా, కృష్ణుడు మళ్ళీ మట్టి తింటున్నాడు. మేమంతా ఆటలు ఆడుతుంటే నేల దగ్గరికి వెళ్ళి చేతితో తీసుకుని తింటున్నాడు అని ప్రేమతో ఫిర్యాదు చేశాడు. యశోదమ్మ నవ్వుతూ అడిగింది, అది నిజమా? లేక మీరు ఇద్దరూ మళ్ళీ ఏదైనా ఆటలో పడ్డారా? అప్పటికే బయట గోపికలు కూడా వచ్చి చెప్పారు, అమ్మా, నీవు ఇద్దరినీ బయటకు పంపావు కదా ఆటకు, కాని నీ చిన్నవాడి చేష్టలు మాకు భయమే. యశోదమ్మ ఆలోచించింది, ఇవాళ మరి ఏ లీల చేశాడో. అమ్మ కృష్ణుడి దగ్గరకు వెళ్ళింది. కృష్ణుడు అమాయకంగా చిరునవ్వుతో ఆమెవైపు చూశాడు. యశోదమ్మ మృదువుగా అడిగింది, నాన్నా, నువ్వు మట్టి తిన్నావా? కృష్ణుడు ముద్దుగా నవ్వి, లేదు అమ్మా, ఏమీ తిన్నలేదు. నమ్మకపోతే నా నోరు తెరిచు చూపుతాను అని నోరు పెద్దగా తెరిచాడు. యశోదమ్మ చూడటానికి వంగింది. అక్కడ మట్టి లేదు. కాని కనిపించింది అఖిల బ్రహ్మాండం. పర్వతాలు, సముద్రాలు, నదులు, నక్షత్రాలు. అందులోనే గోకులం, నందుడి ఇల్లు. బలరాముడు నిలబడి ఉన్నాడు. తానే కృష్ణుణ్ణి కౌగిలించుకుని ఉన్న దృశ్యం కూడా కనిపించింది. క్షణంపాటు యశోదమ్మ గుండె ఆగిపోయింది. ఇతడు సాధారణ పిల్లవాడు కాదు, సృష్టిని నోటిలో దాచుకుని నవ్వే పరమాత్మ అని జ్ఞానోదయం వెలిగింది. తల్లి కళ్ళలో నీళ్లు వచ్చింది. తలవంచి ఇలా మురిసిపోయింది, ప్రభూ, నిన్ను నా బిడ్డగా మాత్రమే చూశాను, నీ మహిమ తెలియనందుకు క్షమించు అని నమస్కరించింది. అప్పుడు చిన్న కృష్ణుడు మళ్ళీ అమాయకంగా నవ్వాడు. వైష్ణవమాయతో అన్ని సాధారణంగా కనిపించాయి. యశోదమ్మ మత్తు దిగిపోయినట్టు పలుమార్లు కన్నుమూసింది. ముందు కనిపించింది తన చిన్న కోడిగుడ్డులాంటి బిడ్డ మాత్రమే.
తల్లి గుండె ప్రేమతో నిండిపోయింది. కృష్ణుణ్ణి తన ఒడిలోకి తీసుకుని ముద్దాడింది. బాలరాముడు పక్కనుంచి చూసి నవ్వాడు. అమ్మా, నేను చెప్పాను కదా, ఇదంతా తన ఆట. యశోదమ్మ ఇద్దరినీ కౌగిలించుకుంది. పాలు ఉడుకుతున్నా యశోదమ్మ గమనిస్తుంది, కృష్ణుడు కనిపించడం లేదు. అమ్మ హృదయం ఆందోళనతో నిండిపోతుంది. ఆమె పరవశంగా ఇంట్లో నుండి బయటికొచ్చి ప్రతి ఇంటి గడపదాటి వెతకడం మొదలుపెట్టింది. నా బుజ్జిబిడ్డ ఎక్కడున్నావురా? తన ఇంట్లోని పాలను కృష్ణుడు తాకక ఇతరుల ఇళ్లలో వెన్నకోసం చేష్టలు చేస్తున్నాడని అమ్మ హృదయంలో ఆందోళనే కోలేగూడా ఆలోచించటిని. నేనే కడుపులో పెట్టుకున్నాను, నా పాలు తీరుగా ఇచ్చానా? అయినా ఎందుకు నా బిడ్డ దొరకడం లేదు? చివరికి ఒక ఇంటి మేడ పైకి వెళ్తుంది. అక్కడ కృష్ణుడు మబ్బులాంటి చిరునవ్వుతో నిలబడి కోతులకు వెన్న పంచుతున్నాడు. బాలగోపాలుడి ప్రేమకు మొగ్గిన కోతులు ఆనందంగా వంగి వెన్న తింటున్నాయి. యశోద అమ్మ చూస్తూ మంత్రముగ్ధురాలైపోయింది. ఇతడు దేవుడే కదా, ఇతడి ప్రేమకు మాయేలేదు. కోతులకే ప్రేమ పంచుతున్నాడు, మరి మనుషుల హృదయాలు ఎందుకు కఠినం? అంగదుని వంశంలో పుట్టిన ఒక కోతి రామునికి చేసిన సేవ వలన వంశ పరంపరకు కృష్ణుడి ప్రసాదం లభించింది. అదే పుణ్యఫలితం. యశోద కళ్ళలో నీళ్లు తిరగడాన్ని ఆపుకోలేక ఆమె తన బిడ్డను కౌగులించుకుంది. అది తల్లి ప్రేమ పరాకాష్ట, భక్తి, త్యాగం, లీలలతో నిండిన ఒక అద్భుతమైన అనుభవం. మనింట్లో ఉన్న వెన్న నువ్వు తినకుండా కోతులకు పెడుతున్నావా అని యశోదమ్మ తన బిడ్డను కొంచెం కోపంతో అడుగుతుంది. ఇంట్లో ఉన్న సంపద పారవుతుందేమో, నీవు మాత్రం బయటకు వెళ్లి దొంగతనం చేస్తావు అని ఆమె మందలిస్తుంది. ఆ కోపంలో కూడా తల్లి ప్రేమ మధురంగా ఒలికిపోతుందే ఉంటుంది. ఓయ్, ఎక్కడికి పోతున్నావురా? ఆగు, నిన్ను పట్టుకుంటా. వ్రజలో ఉన్న ఎనభై నాలుగు స్తంభాల పెద్దింట్లో యశోదమ్మ ఎంతోసేపు కృష్ణుణ్ణి వెంబడి పరిగెడుతుంది. ఒక స్తంభం చుట్టూ మరొక స్తంభం చుట్టూ కృష్ణుడు నవ్వుతూ దూరమవుతాడు. కాని తల్లి ఒక్కసారి తడబడితే కృష్ణుడు వెంటనే ఆగి దగ్గరకు వచ్చి అంటాడు, అమ్మా, ఇక దొంగతనం చేయను, నన్ను క్షమించు. నల్లని కన్నులలో పశ్చాత్తాపం కాసేలా కనిపిస్తుంది. ఆ కన్నులలో కాటుక కమ్ముకొని చిన్న బుగ్గలకు మరింత అందమిచ్చుతుంది. నూపురాల శబ్దం కాళ్లకు శోభను ఇస్తుంది. గజ్జల మ్రోగుడు రాగంలా వినిపిస్తుంది. కృష్ణుడు పరుగెత్తినప్పుడు గాలి కూడా అతనితో పాటు నాట్యం చేయాలని తపిస్తుంది. రహస్యమేమిటంటే సనక సనందనలు, నారదుడు, బ్రహ్మాదులు వేలేళ్లు తపస్సు చేసి కూడా పట్టుకోలేని మహిమ యశోదమ్మ చేతికి ఎందుకు చిక్కతుంది? ఎందుకంటే ఆమె వద్ద ఉంది ప్రేమ, బంధం. దేవుడిని చేరేది గింజే వివేకం కాదు, హృదయం. యశోదమ్మ చేతిలో తాడు. ఆ తాడుతో తన బిడ్డ కృష్ణుణ్ణి కట్టాలనే సంకల్పంతో చెమటలు పట్టిస్తూ పరుగెడుతుంది.
కాని ప్రతిసారీ తాడును కలిపినా అది రెండంగుళాలు తక్కువగానే ఉంటుంది. ఆ రెండు అంగుళాలు ఎవరిని సూచిస్తున్నాయి? ఒక అంగుళం జీవుడు, ఒక అంగుళం పరమాత్మ. జీవుడు పరమాత్మను చేరాలంటే నేను అనే ఆత్మగర్వం విడిపోవాలి. యశోదమ్మలో ఉన్న నేను కట్టగలను అనే చిన్న గర్వం ఉన్నంతవరకు తాడు ఎంత పెంచినా రెండు అంగుళాల తేరపోయేది కాదు. ఇక కృష్ణుడు, అతను చిరునవ్వుతో తల్లి శ్రమను చూస్తూ నిలబడి ఉన్నాడు. ఇంకా తెచ్చుమా తాళ్లు అని మాటలతో కాకుండా తన నవ్వుతో, తన తాళ్లతో ఆటపట్టిస్తున్నట్లుగా. అలసిపోయి శ్వాస తీసుకోలేని స్థితికి చేరుకోగానే కృష్ణుడు నవ్వుతూ తన చిన్న బొజ్జను మరింత చిన్నబుచ్చాడు. చాలా కాలంగా తక్కువగా ఉన్న ఆ రెండంగుళాల తాడు ఒక్కసారిగా సరిపోయింది. బంధం ఏర్పడింది. ప్రేమ విజయవంతమైంది. తానొక బంధ విమోచనుడు అయినా తన తల్లి ప్రేమకు తలవంచిన ఘట్టం అదే. అదే దామోదర లీల. ప్రేమతో పరమాత్మనుని బంధించగలిగిన అత్యంత అద్వితీయమైన క్షణం. నలకూబరుడు, మణిగ్రీవుడు కుబేరుడి సంతతి. అపారమైన ధనసంపద వారిని మరీ మగ్నుల్ని చేసింది. సౌందర్యం, మదమత్తు అన్నీ వారి చుట్టూ గుండరంగా తిరుగుతూనే ఉన్నాయి. అప్సరసలతో నృత్యాలు, మధుపానాలు చేస్తూ వారి మనసులు దారి తప్పాయి. ఒకరోజు మందాకిని నదీ తీరంలో వారి అప్సరసలతో అర్ధనగ్నంగా విహరిస్తున్నారు. ఆత్మవిమర్శ లేదు, సంయమనం లేదు. ఆ సమయంలో మహర్షి నారదుడు అక్కడికి ఆనందంగా నడిచివచ్చాడు. నారదుడిని చూసినప్పటికీ వీరు ఏ చలనం చూపలేదు. అద్దంలాగా నిలబడి చెప్పుకుందామన్న హృదయం కూడా లేదు. అతనిని అవమానించేలా తమ లోకంలోనే మునిగిపోయారు. నారదుడు వారిమీద కోపంతో శాపం వేయలేదు. భక్తితో శిక్ష ద్వారా శుద్ధి చేసేందుకు సంకల్పించగా ఇలా అన్నాడు: అహంకారానికి అర్హమైన స్థితి స్థిరత్వం. మీరు చలనరహితంగా చెట్లగా జన్మిస్తూ మీ చర్యలకు ఫలితం పొందాలి. మీ శరీరాలు ఇక్కరీక చెట్లగా వేలయేళ్లపాటు నిలబడాలి. కాని ఆ శాపం అంతిమం కాదు. భగవంతుడు స్వయంగా మీకు విముక్తి ప్రసాదిస్తాడు. ఆ ఇద్దరూ యమలార్జున చెట్లుగా పుట్టారు. చాలా కాలం తర్వాత యశోదమ్మ కృష్ణుణ్ణి తాడుతో కట్టినప్పుడు చిన్న కృష్ణుడు ఆ చెట్ల మధ్య నుంచి వెళ్లేటప్పుడు తాడు లాగి చెట్లను పూల్చాడు. వెంటనే నలకూబరుడు, మణిగ్రీవుడు తమ అసలు రూపంలో ప్రత్యక్షమై కృష్ణుడికి నమస్కరించారు. మేము అహంకారంతో గర్వించిన వాళ్ళం, మా అజ్ఞానముని శాపం ద్వారానే మేము మిమ్మల్ని దర్శించగలిగాము. మీ లీల వల్ల మేము విముక్తులమయ్యాం అని పశ్చాత్తాపంగా ప్రార్థించారు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, అజ్ఞానమ వలన చెడు జరుగుతుంది. కాని భక్తి వినయంతో వచ్చిన పశ్చాత్తాపానికి నా ప్రబోధం, కృప తప్పనిసరిగా దక్కుతుంది.